అంతేకాదు, మరొక కీలకమైన వ్యాఖ్య కూడా కొలికపూడి చేశారు కొద్దిసేపటి క్రితం. ఆయనకు సంబంధించిన వాట్సాప్ స్టేటస్ చూశాను నేను. ఆయన వాట్సాప్ స్టేటస్లో కనపడుతున్న మాట ఏంటి అంటే, నేను ఒకసారి మీకు కూడా చూపిస్తున్నాను. నేను జగన్ మీద పోరాటం చేసి రాజకీయాల్లోకి వచ్చాను, కసిరెడ్డి చెవిరెడ్డి ఇచ్చిన లిక్కర్ డబ్బులతో రాలేదు అన్నారు. సో రాజ్ కసిరెడ్డికి కేశినేని చిన్నితో బిజినెస్ పార్ట్నర్షిప్ ఉంది, వాళ్ళిద్దరూ కలిసి వ్యాపారాలు చేశారు అంటూ రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయిన సందర్భంగా చాలా వార్తలు రావడం చూసాం. వాళ్ళిద్దరూ కలిసి వ్యాపారం చేసిన మాట నిజమేనని చిన్ని ఒప్పుకోవడం కూడా చూసాం. గతంలో కలిసి వ్యాపారం చేశాం కానీ ఇప్పుడు మాకు అటువంటి వ్యాపార లావాదేవీలు లేవు అని చిన్ని చెప్పడం చూసాం. సో గతంలో రాజ్ కసిరెడ్డితో కలిసి Kesineni Chinni వ్యాపారాలు చేశారని ఆయనే ఒప్పుకున్న నేపథ్యంలో రాజ్ కసిరెడ్డిని ఈ ప్రభుత్వం, సిట్ అధికారులు లిక్కర్స్లో స్కామ్ జరిగింది, వేల కోట్ల రూపాయలు తినేశారు అంటూ అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఆ లిక్కర్ డబ్బులు రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి Kesineni Chinni దగ్గరికి వచ్చాయి ఇలాంటి ఒక ఇంప్రెషన్ కలిగేలా ఆ డబ్బులతో నేను రాజకీయాల్లోకి రాలేదు, నేను జగన్మోహన్ రెడ్డి పైన ఫైట్ చేసి రాజకీయాల్లోకి వచ్చాను, మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి హయాంలో అవినీతికి పాల్పడి అవినీతి డబ్బులు సంపాదించిన వాళ్ళతో కలిసి మీరు వాళ్ళ డబ్బులతో రాజకీయాల్లోకి వచ్చారు అంటూ కొలికపూడి శ్రీనివాస్ చెప్తున్నారు.